హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ ఉల్లికాడలతో egg curry ఎలా చేయాలో చూపిస్తుంది మా అత్తమ్మ. చూడండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ పోసి మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్రను వేసి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా పసుపు వేసుకొని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్లను వేయాలి. ఈ స్ప్రింగ్ ఆనియన్లను ఏ కర్రీలో వేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పుని దీంట్లో వేసి కలుపుకోవాలి. ఉల్లికాడలలో పప్పుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఉడికిన పప్పులోకి మనం రెండు స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక స్పూన్ ధనియా పౌడర్ను కూడా వేయాలి. ఒక్కసారి కలుపుకొని మనం బాయిల్డ్ చేసి పెట్టుకున్న ఎగ్లను కర్రీలో వేయాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడిని యాడ్ చేయండి. ఇప్పుడు కొత్తిమీరను వేసుకోండి. కర్రీ అయితే రెడీ అండి. ఉల్లికాడలు పప్పుతో ఎగ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా కోసం ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.